జై శ్రీమన్నారాయణ. ఈరోజు 180వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే ప్రధమోధ్యాయః ప్రియవ్రతవంశః. కంసోపి తదుపసృత్య నారదాత్ కుపితస్తతః దేవకీం వసుదేవంచ గృహే గుప్తావధారయత్. నారదుని వలన వినిన కంసుడు కూడా కోపించి దేవకిని వసుదేవుని రహస్య గృహములో నిర్బంధించెను. వసుదేవేన కంసాయ తేనైవోక్తం యథా పురా తథైవ వసుదేవోపి పుత్రమర్పితవాన్ ద్విజాం. వసుదేవుడు కంసునికి పూర్వము చెప్పినట్లుగా తన పుత్రుని అర్పించెను. హిరణ్యకశిపోః పుత్రాః షడ్గర్భా ఇతి విశ్రుతాః విష్ణుప్రయుక్తా తాన్నిద్రా క్రమాద్గర్భానయోజయత్. హిరణ్యకశిపుని పుత్రులు షడ్గర్భములుగా ప్రసిద్ధి పొందిన వారిని శ్రీ మహావిష్ణువుచే ప్రేరేపింపబడిన యోగనిద్ర క్రమముగా దేవకి గర్భములుగా కూర్చెను. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా హిరణ్యకశిపోరితి షడ్గర్భాః ప్రాగ్జన్మనామ్నా కీర్తిమత్సు షేణాద్యాః తే హి పూర్వం హిరణ్యకశిపోర్భ్రాతుః కాలనేమ్యాసురస్య పుత్రాంస్తం హిరణ్యకశిపుమనాదృత్య బ్రహ్మార్చనాత్ కుపితేన తేన భావిజన్మపితైవ వో నిహ నిష్యతీతి సప్తాః సముద్రే సాయితా ఇతి శ్రీహరివంశే తేన హిరణ్యకశిపోః పుత్రా ఇత్యుపచారः గర్భానయోజయద్ దేవకీ జఠరే గర్భత్వేనాయోజత్. హిరణ్యకశిపు విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. హిరణ్యకశిపు అని షడ్గర్భాః పూర్వజన్మ నామములు కీర్తిమత్ సుషేణ్యాదులు. వారు పూర్వము హిరణ్యకశిపు భ్రాత అయిన కాలనేమి అసురుని పుత్రులు హిరణ్యకశిపుని అనాదరించి బ్రహ్మను అర్చించినందుకు కోపించిన హిరణ్యకశిపుడు వచ్చే జన్మలో నీ తండ్రి మిమ్ములను చంపగలడు అని శపించెను. సముద్రమున నిద్రింపచేసిరి అని శ్రీహరివంశమున చెప్పబడినది. అందువలన పుత్రులు అనునది ఉపచారము. గర్భానయోజయత్ దేవకి కడుపున గర్భముగా కూర్చెను. యోగ నిద్రా మహామాయా వైష్ణవీ మోహితం యయా అవిద్యయా జగత్సర్వం తామహా భగవాన్ హరిః. వైష్ణవి యోగ నిద్ర ఆమెయే మహామాయ అవిద్య కూడా. ఆ అవిద్యతోటే సకల జగత్తు మోహింపబడుచున్నది. ఆమెతో శ్రీహరి ఇట్లు పలికెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా యోగ నిద్రేది యోగ నిద్రా యోగ ఏవ నిద్రా భగవతః సమాధి విశేషో యోగః అయం నిద్రాయత ఇత్యన్వేషాం వ్యామోహకత్వాదస్య నిద్రాత్వం సైవ విచిత్రకార్యకారిత్వాన్ మహామాయా జ్ఞాన విరోధిత్వాదవిద్యాః. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. యోగ నిద్రేతి యోగ నిద్ర యోగమే నిద్ర, భగవానుని సమాధి విశేషమే యోగము. ఇది నిద్రాయత నిద్రవలే ఆచరిస్తున్నది, ఇతరులను వ్యామోహింపచేయుచున్నది కాన ఇది నిద్ర. ఇది విచిత్ర కార్యములను చేయుచున్నది కావున మహామాయ, జ్ఞాన విరోధి కావున అవిద్య. శ్రీ భగవానువాచ శ్రీ భగవానుడు పలికెను. నిద్రే గచ్చ మమాదేశాత్ పాతాళతల సంశ్రయాన్ ఏకైకత్వేన షడ్గర్భాన్ దేవకీ జఠరం నయా. నిద్ర నా ఆదేశముతో వెళ్ళుము, పాతాళములో ఉన్న షడ్గర్భములను ఒక్కొక్కటిగా దేవకీ గర్భములో చేర్చుము. హతేషు తేషు కంసేన శేషాఖ్యోం అంశతస్తతో మమ అంశాంసేనోదరే తస్యాహ సప్తమ సంభవిష్యతి. ఆ ఆరుగురు కంసునిచే చంపబడగా నా శేషాంశ అంశాంశగా దేవకీ ఉదరమున సప్తమ గర్భముగా ఏర్పడెను. గోకులే వసుదేవస్య భార్యాన్యా రోహిణీ స్థిత తస్యాస సంభూతి సమం దేవి నేయస్వయోదరం. గోకులమున వసుదేవుని ఇంకొక భార్య రోహిణి ఉన్నది. దేవకీదేవి ఏడవ గర్భమును రోహిణిలో నీవు చేర్చాలి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య గోకుల ఇతి తస్యాః సంభూతి సమమితి క్రియా విశేషణం గర్భాధాన ప్రసవకాల విరోధేన నేయ ఇత్యర్థః. ప్రాగేవ హి వసుదేవ నిషిక్తగర్భాః పశ్చాత్ గోకులం గతాయా రోహిణ్యాః జఠరే సప్తమాసావస్థితం వాయురూపం గర్భమపసార్య తత్ర దేవకీ గర్భం సాప్తమాసికం సంక్రామయేతి హరివంశే ఉక్తం తస్యా ఉదరం నేయ ఇత్యన్వయః. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. గోకుల ఇతి తస్యాస్యం ఇతి తస్యాస్యం భూతి సమం అని క్రియా విశేషణం. గర్భాధాన ప్రసవకాలములకు విరోధము లేకుండగా తీసుకొని పోవాలి అని అర్థము. మొదటనే వసుదేవ నిశేషణము చేసిన గర్భము కలది. తరువాత గోకులమునకు వెళ్ళిన రోహిణి జఠరమున 7 నెలలున్న వాయురూప గర్భములను తొలగించి ఆ జఠరములో సాప్తమాసికమైన దేవకీ గర్భమును సంక్రమింపచేయము అని హరివంశమున ఉన్నది. ఇటు ఆమె ఉదరమున ఉంచాలి అని అన్వయం. సప్తమో భోజరాజస్య భయాద్రోధోవరోధతః దేవక్యాః పతతో గర్భ ఇతి లోకో వదిష్యతి. భోజరాజైన కంసుని భయము వలన కలిగిన నిరోధము వలన దేవకి యొక్క సప్తమ గర్భము పతనమాయను అని లోకము చెప్పుకొనును. విష్ణు చిత్తీయ వ్యాఖ్య సప్తమ ఇతి రోధోవరోధతః రుధ్యతే అస్మిన్నితి రోధో నిరోధస్థానం. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. సప్తమాని రోధోపరోధతః దీనిలో నిరోధించబడినది అని అర్థము, అనగా నిరోధస్థానము. గర్భ సంకర్షణాత్సోధా లోకే సంరక్షణే సంకర్షణేతి వై సంజ్ఞామవాప్స్యతే వీరః శ్వేతాద్రి శిఖరోపమః.
గర్భస్థ సంకర్షణము వలన అతని లోకమున సంకర్షణ అను సంజ్ఞను పొందెను. అతను వీరుడు, శ్వేతగిరి శిఖరము వంటివాడు. తతోహం సంభవిష్యామి దేవకీ జఠరే శుభే గర్భం త్వయా యశోదాయా గంతవ్యమవిలంబితం. ఆ తరువాత నేను శుభకరమైన దేవకీ గర్భమున పుట్టెదను. నీవు కూడా ఆలస్యము చేయకుండగా యశోదా గర్భమునకు వెళ్ళవలెను. ప్రావృట్కాలే చ నభసి కృష్ణాష్టమ్యామహం నిశి ఉత్పత్స్యామి నవమ్యాం తు ప్రసూతిం త్వమవాప్స్యసి. వర్షాకాలమున శ్రావణ కృష్ణాష్టమి నాడు రాత్రి నేను పుట్టెదను. నీవు నవమి నాడు ప్రసూతిని పొందగలవు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య ప్రావృట్కాల ఇతి నభసి శ్రావణే మాసి నవమ్యాం కృష్ణాష్టమ్యా నిశాశేషే నవమ్యాప్యాస్తీతి భావః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. ప్రావృట్కాల ఇతి నభసి అనగా శ్రావణ మాసమున నవమ్యాం కృష్ణాష్టమి నీసా శేషమున నవమి కూడా ఉన్నదని భావము. యశోదాశయనే మాం తు దేవకాస్వామనిందితే మశ్శక్తి ప్రేరితమతి వసుదేవో నయిష్యతి. నా శక్తితో ప్రేరేపింపబడిన బుద్ధిగల వసుదేవుడు నన్ను యశోదాశయనమున నిన్ను దేవకీ శయనమున చేర్చును. కంసశ్చ త్వాముపాదాయ సేవి శైలశిలాతలే ప్రక్షేప్స్యత్యంతరిక్షే చ సంస్థానం త్వమాప్స్యసి. కంసుడు నిన్ను తీసుకొని శైలశిలాతలమున విసిరివేయగలడు. నీవు అంతరిక్షమున నివాసమును పొందగలవు. తతస్వాం శతదృక్సంక్రహ ప్రణమ్య మమ గౌరవాత్ ప్రణిపాతానతశిరాః భగినీత్వే గ్రహిష్యతి. అంతటా నేత్రములు సహస్ర నేత్రములు గల ఇంద్రుడు నా మీద గౌరవముతో నమస్కరించి నమస్కారముతో మంచిన శిరస్సు కలవాడై సోదరిగా గ్రహించగలడు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య తత ఇతి శతదృక్ సహస్రదృక్ శతసహస్రాది శబ్దా బహ్వర్ధవాచినోపి దృశ్యంతే. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. తత అని శతదృక్ అనగా శతదృక్ శతసహస్రాది శబ్దాలు బాహ్వర్ధమును చెప్పునదిగా కనబడుచున్నవి. త్వం చ శుంభా నిశుంభాదీన్ హత్వా దైత్యాన్ సహస్రశః స్థానైరనేకైః పృథివీం అశేషాం మండయిష్యసి. నీవు కూడా శుంభ నిశుంభాది దైత్యులను అనేకులను వధించి అనేక స్థానములతో సకల పృథ్వీని అలంకరించగలవు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా త్వం చేతి స్థానైః యోగపీఠాఖ్యాయతనై వింధ్యజాలంధరాద్యైః. విష్ణు చిత్తి వ్యాఖ్య అనువాదం. స్థానైః యోగపీఠాఖ్య ఆయనతములతో వింధ్య జాలంధరాదులచే త్వం భూతి సన్నతి క్షాంతి కాంతిర్ద్యౌః పృథివీ ధృతి లజ్జా పుష్టిరుషాయాతు కాచిదన్యా త్వమేవ సా. నీవు భూతివి, సన్నతి, క్షాంతి, కాంతి, ద్యౌః, పృథివీ, ధృతి, లజ్జ, పుష్టి, రుష ఇంకా తక్కినవన్నీ నీవే. ఏ త్వామార్యేతి దుర్గేతి వేదగర్భాంబికేతి చ భద్రేతి భద్రకాళీతి క్షేమదా భాగ్యదేతి చ. నిన్ను ఆర్య అని, దుర్గా అని, వేదగర్భ అని, అంబిక అని, భద్ర అని, భద్రకాళి అని, క్షేమద భాగ్యద అని పిలిచెదరు. విష్ణు చిత్తియ వ్యాఖ్యాయ ఇతి ఆర్యాదినామాష్టకం దుర్గా మంత్ర విశేషోద్ధారార్థం. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. యా ఇతి ఆర్యాది నామాష్టకం దుర్గా మంత్ర విశేషోద్ధారార్థం యా అని ఆర్యాది నామాష్టకమును గ్రహించుట దుర్గామంత్ర ఉద్ధారము కొరకు. ప్రాతఃసేవాపరాహ్నే చ స్తోష్యంత్యా నమ్రమూర్తయః తేషాం హి ప్రార్థితం సర్వం మత్ప్రసాదాద్భవిష్యతి. ప్రాతకాలము అపరాహ్ణమున వంగిన వారై స్తోత్రము చేయగలరు. వారు కోరినదంతా నా అనుగ్రహము వలన లభించును. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా ప్రాతరితి మత్ప్రసాదాదితి నహి శక్తే హి శక్తిమంతమంతరేణ సామర్థ్యమితి భావః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. ప్రాతః అని మత్ప్రసాదాత్ అని శక్తి శక్తి కలవాడు లేకుండా సామర్థ్యము కలది కాదు కదా. సురా మాంసోపహారైశ్చ భక్ష్యభోజ్యే చ పూజిత రుడామశేషకామాంస్త్వం ప్రసన్న సంప్రదాస్యసి. సురా మాంసోపహారములచే భక్ష్యభోజ్యములచే పూజింపబడి ప్రసన్నురాలవై నరుల సకల కోరికలను ఇచ్చెదవు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా సురేతి సురామాంసాద్యుపహారాస్తు తత్తదధికారి విశేషశూద్రాదేహిన సర్వేషాం. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. సురా అని సురా మాంసాద్యుపహారం ఆయా అధికార విశేషము గల శూద్రాదులకే, అందరికీ కాదు. తే సర్వే సర్వదా భద్రే మత్ప్రసాదాద సంశయం అసందిగ్ధా భవిష్యంతి గశ్చ దేవీ యథోదితం. వారందరూ అన్ని కోరికలు అన్ని వేళలా భద్రురాల దేవి నా అనుగ్రహము వల్ల నిస్సంశయముగా ఏ సందేహము లేని వారయ్యెదరు. నేను చెప్పినట్లుగా వెళ్ళము. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా తే సర్వ ఇతి తే సర్వే కామాః అసందిగ్ధా ఆవ్యభిచరితా వాప్తయః స్యుః అత్ర సంశయో నాస్తి. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. తే సర్వే ఆ అన్ని కోరికలు అసందిగ్ధాః పొందకుండా ఉండవు, ఇందులో సందేహము లేదు. ఇతి శ్రీ విష్ణుపురాణే సవ్యాఖ్యానే శ్రీ విష్ణుచిత్తీయే పంచమాంసే ప్రధమోధ్యాయః సంపూర్ణం. జై శ్రీమన్నారాయణ.